బంధం రోజు రోజుకి బలపడుతుంది. ఇద్దరు కూడా పొగడ్తల వర్షం కురిపించుకుంటున్నారు. సరిగ్గా ఏడాది క్రితం ఇద్దరి మధ్య కూడా పచ్చగడ్డేస్తే బొగ్గుమనేటటువంటి స్థితి నుంచి ఈరోజు అసలు నువ్వు నెంబర్ వన్ కాదు, నువ్వు నెంబర్ వన్, నువ్వు నాకు మార్గదర్శకం అంటే కాదు, మీరు నాకు మార్గదర్శకం అని చెప్పుకునేటటువంటి స్థాయికి వచ్చింది. ఏంటి అసలు ఈ రాజకీయాలు ఏంటి, ఎలా చూడొచ్చు అంటారు?
రాజుగారు నమస్తే, ప్యానల్ మెంబర్స్ కూడా నమస్కారం. ఈ బంధాలు ఎలా ఉంటాయి అనేటువంటి దాని మీద మీరే ప్రస్తావన చేశారు. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఎవరు ఉండరు అని. ఇప్పుడైతే బీజేపీ, తెలుగుదేశం, Janasena ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి తరఫున పరిపాలనలో ఉన్నారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వానికి కూడా తెలుగుదేశం, Janasena మద్దతు ఇస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు అంత బలంగా కనపడుతున్నటువంటి ఈ బంధాలు, చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీకి సంబంధించినటువంటి ఈ బంధము, లేదంటే నరేంద్ర మోడీ పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి ఈ బంధం బలంగా కనపడుతుంది అనేటువంటి చెప్తున్నారు కదా, మాటలను బట్టి బలంగా కనపడుతున్నట్టుగా మనం అనుకుంటున్నాం. ఇంకొక ప్రస్తావన కూడా మీరు చేశారు, ఎందుకు నరేంద్ర మోడీకి అంత ప్రేమ అన్నట్లుగా. నరేంద్ర మోడీకి ఎవరి మీద ప్రేమ ఉంది? చంద్రబాబు నాయుడు మీద, పవన్ కళ్యాణ్ మీద ప్రేమ ఉంటే ఉండొచ్చేమో వాళ్ళతో. అందుకని చంద్రబాబు నాయుడు పొగిడాడు, చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీని పొగిడాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ నరేంద్ర మోడీని పొగిడాడు. చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ కూడా నరేంద్ర మోడీ పొగిడాడు. ఇప్పుడు నేను చాక్లెట్ కూడా ఇచ్చాడు పవన్ కళ్యాణ్. కాబట్టి అత్యంత ప్రేమ ఉన్నట్టుగా అందరూ భావించవచ్చు. కానీ నరేంద్ర మోడీ వచ్చి ఆంధ్రప్రదేశ్కి ఇచ్చింది ఏంటి? ఏమన్నా కొత్త విషయాలు ఏమన్నా ప్రకటించాడా? ఆంధ్రప్రదేశ్ అమరావతికి సంబంధించినటువంటి వచ్చి శంకుస్థాపనకి గతంలో మట్టి నీళ్లు ఇచ్చాడు, ఇప్పుడేమో పవన్ కళ్యాణ్కి చాక్లెట్ ఇచ్చాడు, చంద్రబాబు నాయుడుకి పొగడ్తలు ఇచ్చాడు. అమరావతికి ఏమన్నా నిధులకు సంబంధించినటువంటి వ్యవహారం ఏమన్నా ప్రకటించాడా? ఏం ప్రకటించలేదే. అమరావతి ఏమో అప్పులతో కట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది మనం ఈ రోజున. ఏషియా ఏడిబి బ్యాంకు, అదేవిధంగా ఆ హడ్కో, ప్రపంచ బ్యాంకు నిధులతో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల నిధులతో కట్టుకున్నాం. ఈ రోజు వార్తలు వస్తున్నాయి, ఒక నాలుగు వేల ఎకరాలు అమ్మేసి మనము అమరావతిని కట్టుకునేటువంటి ప్రయత్నాల్లో ఉన్నామని. కేంద్ర ప్రభుత్వం మనకి విభజన చట్టంలో హక్కుగా భాగంగా రాష్ట్ర రాజధాని నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వాలి. అది చంద్రబాబు నాయుడు అడగలేదు, పవన్ కళ్యాణ్ అడగలేదు, నరేంద్ర మోడీ కూడా ఇవ్వటం. అయితే ఈ ప్రేమకు సంబంధించినటువంటి విషయాల్లో ఎంత అత్యంత ప్రేమ ఉన్నటువంటి వీళ్ళు రెండు వేల పదిహేడు పద్దెనిమిది వచ్చేసరికల్లా ఏం జరిగింది? రెండు వేల పద్నాలుగులో ఇదే నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ముగ్గురు ఒకే వేదిక మీదకు వచ్చారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో. పవన్ కళ్యాణ్ బీజేపీకి మద్దతు ఇచ్చాడు, తెలుగుదేశము బీజేపీ పొత్తులో ఉంది. మరి రెండు వేల పద్దెనిమిది వచ్చేసరికల్లా ఏమైంది? నరేంద్ర మోడీని తీవ్ర స్థాయిలో విమర్శించాడు, వ్యక్తిగత విమర్శలు చేశాడు చంద్రబాబు నాయుడు, ఆయన కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యవహారాల మీద విమర్శలు చేశాడు. నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడు మీద, నారా లోకేష్ మీద విమర్శలు చేశాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఆ అసలు పార్టీ పెట్టడంతోనే బీజేపీకి మద్దతు ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిది వచ్చేసరికల్లా మీరు పాచిపోయిన లడ్డూలు మాకు ఇచ్చారు, మాకు ప్రత్యేక హోదా ఇవ్వలేదు, ఏంటి ఇది ప్యాకేజీ అని ఆ అన్ని భాషల్లో ఢిల్లీకి పడేంత వరకు కూడా అరిచికి పెట్టాడు పవన్ కళ్యాణ్ ఆ రోజు. సరే, అంతకుముందు ముందుకెళ్తే రెండు వేల పద్నాలుగు ఎన్నికల పొత్తులకు ముందు జరిగినటువంటి పరిణామాలు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బీజేపీతో తెలుగుదేశం పొత్తు పెట్టుకుంది. అప్పుడు కేంద్రంలో వాజ్పేయి నేతృత్వంలో బీజేపీ అధికారంలోకి వచ్చింది, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం అధికారంలో ఉంది. రెండు వేల నాలుగు వచ్చేసరికల్లా ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు బీజేపీ వాళ్ళే ఓడిపోయారని విమర్శలు చేసినటువంటి పరిస్థితి. ఇద్దరు విడిపోయారు, ఇద్దరు తిట్టుకున్నారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో అదే పరిస్థితి. మళ్ళీ పద్నాలుగు వచ్చేసరికల్లా మళ్ళీ కలిశారు. అంటే అవసరాలకు కలవటం, అవసరం లేనప్పుడు విడిపోవటం అనేటువంటి ధోరణి ఈ రోజున రాజకీయాల్లో కనపడుతున్నటువంటి పరిస్థితి. ఇక చంద్రబాబు నాయుడు అదేవిధంగా నరేంద్ర మోడీకి సంబంధించినటువంటి విషయాల్లో ఇద్దరి మధ్య వ్యక్తిగతమైనటువంటి దూషణలు చేసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వ్యక్తిగతంగా ఒకళ్ళ మీద ఒకళ్ళు రాజకీయపరమైనటువంటి విమర్శలు కూడా చేసుకున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఎందుకు అసలు వీళ్ళిద్దరి మధ్య ఇంత ఘర్షణ అనేటువంటి దాని మీద ఒక సందర్భంలో చర్చ వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడే చెప్పాడు, రెండు వేల రెండు ఆ సమయంలో రెండు వేల నాలుగు తర్వాత అంతకుముందు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో నరేంద్ర మోడీ ఎప్పుడైతే రెండు వేల రెండులో గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, బీజేపీతో నరేంద్ర మో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు ఆ గుజరాత్ అల్లర్ల నేపథ్యంలో దాని మీద తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు చంద్రబాబు నాయుడు. ఈ విధమైనటువంటిది కరెక్ట్ కాదు అనేటువంటి దాని మీద గుజరాత్ ముఖ్యమంత్రి మీద కూడా విమర్శలు చేసినటువంటి పరిస్థితి ఉంది అప్పుడు బీజేపీతో పొత్తులో ఉన్నప్పటికీ కూడా. మరి ఆ విషయాన్ని ఆయన మనసులో పెట్టుకొని ఉండి ఉంటారు అనేటువంటిది ఒక సందర్భంలో చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు ఏం చెప్తున్నాడు నరేంద్ర మోడీ? నిన్న సభకొచ్చి, నేను చంద్రబాబు నాయుడు అభివృద్ధి నమూనాని ఎప్పటి నుంచో నేను గుజరాత్ ముఖ్యమంత్రి ఉన్నప్పటి నుంచే ఫాలో అవుతున్నాను అని చెప్పి చెప్తున్నాడు. చాలా సందర్భాల్లో ఓ వీళ్ళిద్దరి మధ్య ఉన్న విభేదాలు బయటపడేటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు కలిసినప్పుడు ఆ విభేదాల సంగతి ఎందుకు, అవసరం లేదు కదా అని అనుకోవచ్చు. ఈ కలిసినటువంటిది ఎన్ని రోజులు కలిసి ఉంటారు ఏంటి అనేటువంటి వాళ్ళ అవసరాలను బట్టి ఉంటుంది. మీరు అన్నట్లుగా దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీ విస్తరించడానికి కావలసినటువంటిది ఆంధ్రప్రదేశ్ నుంచే ఇది విస్తరించాలి అనేటువంటి దాని మీద దక్షిణాది రాష్ట్రాలుగా కొంచెం బలం పుంజుకోవాలనేటువంటి ప్రయత్నాలు బీజేపీ చేయొచ్చు. చేస్తే మంచిదే కూడా. రాజకీయంలో అలా ఒక రాజకీయ పార్టీ ఎదగటాన్ని ఎవరూ కాదనరు. బీజేపీ ఎదగొచ్చు, వాళ్ళ మిత్రులుగా ఉన్నటువంటి తెలుగుదేశం, Janasena కూడా మిగతా రాష్ట్రాల్లో కూడా బీజేపీకి సహకరించేదాన్ని ఎవ్వరూ కాదనలేదు. కానీ ఎలా ఎదగాలి? ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ను చూపించి అమరావతికి వచ్చాడు. ఎస్, అమరావతిలో మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి పూర్తి సహకారం అందిస్తున్నాం, కావలసినటువంటి డెవలప్మెంట్కి ఆంధ్రప్రదేశ్ అమరావతి నిర్మాణానికి నిధులు ఇస్తున్నాము, ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధానికి చట్టబద్ధత కల్పిస్తున్నాము, ఆంధ్రప్రదేశ్లో కేంద్ర ప్రభుత్వ సంస్థలన్నీ కూడా వెంటనే ఏర్పాటు చేయడానికి ఆదేశాలు ఇస్తున్నాము, ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ మేము సహకరిస్తున్నాము అని చెప్పి మిగతా రాష్ట్రాల్లో రేపు తమిళనాడుకి వెళ్ళిన తర్వాత మేము ఆంధ్రప్రదేశ్కి ఏ విధంగా సహకరించామో తమిళనాడుకు కూడా సహకరిస్తాము, మాకు ఎన్డీఏకు మద్దతు ఇవ్వండి అని నరేంద్ర మోడీ అడగొచ్చు. ఆ సందర్భంలో మిత్రులుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు వెళ్ళి కూడా ఎన్డీఏకి మద్దతు ఇవ్వచ్చు.
Yeah okay
Tamil Nadu ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ కూడా వెళ్ళి మద్దతు ఇచ్చేదానికి అవకాశం ఉండదు. కానీ నువ్వేమీ చేయకుండా ఆంధ్రప్రదేశ్ లో ఊరికే చంద్రబాబు Naidu పొగిడి పవన్ కళ్యాణ్ చాక్లెట్ ఇచ్చి నువ్వు పోయి తమిళనాడు మిగతా రాష్ట్రాలు ఏం చేస్తావు?
okay sir.
పవన్ కళ్యాణ్ తీసుకెళ్లి సనాతన ధర్మకర్తగా అతనికి ఒక వేషం వేయించి అతని చేత ప్రచారం చేయించుకోవటానికి ఇవి తప్ప నువ్వు డెవలప్మెంట్ మోడ్ లో ఎక్కడ ముందుకెళ్తున్నావు? ఆంధ్రప్రదేశ్ ఒరిగింది ఏమిటి? ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కి Narendra మోడీ ఇచ్చింది ఏమిటి?
Okay okay
మిగతా రాష్ట్రాల్లో ఏ విధంగా అయితే హైవేలు, మిగతా రాష్ట్రాలకైతే ఏ విధంగా అయితే నిధులు ఇస్తారో ఆంధ్రప్రదేశ్ అంతే ఇచ్చారు తప్ప చట్టబద్ధంగా రావాల్సినటువంటి హక్కుగా రావాల్సినవి కూడా ఏమీ ఇవ్వలేదు.
okay
ఈ రోజున కక్షపూరితమైనటువంటి వివక్షని పదకొండేళ్ల నుంచి నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్ పట్ల పాటిస్తున్నాడు.
yeah okay sir. Okay
ఆయన కక్ష ఉంది, వివక్ష ఉంది, మరి వీళ్ళు అడగటానికి ఎందుకు నోరు రావట్లేదా?
yeah okay yeah okay sir okay sir.
అర్థం కానటువంటి పరిస్థితి.
Bandaru Vamsikrishna garu, good morning అండి.